సిటీలో పక్కింటి వాస్తు ప్రభావాలు ఉంటాయా అంటే 1,00,000 జనాభా దాటిన చోట వాస్తు ప్రభావం ఉండదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు చిన్న విషయం అండి, వాస్తు ప్రభావం ఉండదు అంటే నగరానికి గ్రామానికి సంబంధించినటువంటి అంశాలు ఉండవు, కానీ మిగతా అన్ని విషయాలు కూడా ఉంటాయి. అందువలన మీరు మీ నిర్మాణం, మీ యొక్క గృహ నిర్మాణం వాస్తు ప్రకారం తీసుకోవాలి. సిటీలో వాస్తు అక్కర్లేదు అన్నారని చెప్పేసి తీసుకువెళ్ళి ఈశాన్యం మూల లెటర్నో లేకపోతే కిచెనో పెట్టం కదా, మనం నిర్మాణం చేసుకుంటున్నాం. ఇంటికి నాలుగు వైపులా ప్రహరీలు నిర్మాణం చేసేస్తే పక్కింటి వాడి వాస్తు ప్రభావాలు మన మీద ఉండవు అని చెప్తూ ఉంటారు. పూర్వం పల్లెల్లో నిర్మాణాలు చేసేటప్పుడు పక్కింటి వాడి యొక్క ఇంటి పారు తీసుకునేవాళ్ళు. వాడి యొక్క ఇంటి పారు మన ఇంటి పారు ఈక్వల్గా ఉండాలి. తద్వారా చూడడానికి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు ఉంటాయి వరుసగా, అలా కట్టేవాళ్ళు పూర్వం. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని పల్లెల్లో అట్లా ఉన్నాయి, పాత ఇళ్ళన్నీ అట్లా ఉండిపోయినాయి కొన్ని బజార్లు బజార్లు. అవి ఇప్పుడు చూస్తే నవ్వు వస్తూ ఉంటుంది మనకి. ఇవాళ గేటెడ్ కమ్యూనిటీ అని మేము కొత్తగా మనం తీసుకొచ్చాం అనుకుంటూ ఉంటాం. ప్రాచీనంగా అందరూ కూడా ఇట్లా కట్టుకున్నారు. ఈ ఇంటికి వాడు ఒకవేళ పడమర సింహద్వారం ఇల్లు అనుకోండి, ఒకటి మొదలెట్టాడు అనుకోండి, వాడు పడమర హద్దు ఎక్కడ తీసుకున్నాడో అక్కడి నుంచే మిగతా వాళ్ళందరూ తీసుకునేవాళ్ళు. హెచ్చు తగ్గులు కానీ జిగ్జాగ్గా కట్టడం కానీ చేసేవాళ్ళు కాదు. అలాగా ఆ పల్లెల్లో వెనుగాడి పోట్లని ద్వారం పోట్లని చూసుకుని దాని ప్రకారం తీసినవాళ్ళు. సిటీలో అవన్నీ కూడా ఇవాళ చిన్న చిన్న స్థలాలు, పెద్ద పెద్ద స్థలాలు, వీటికి సంబంధం కుదరక ఇప్పుడు ఏం చేశారంటే, మరి ఇంటికి నాలుగు వైపులా కనుక ప్రహరీ కట్టేస్తే పక్కింటి వాడి యొక్క వాస్తు దోషాలు మన మీద ఉండవు, కాబట్టి నాలుగు వైపులా కూడా ప్రహరీ కట్టుకోండి. ఈ వాస్తుకు సంబంధించిన పారు తీసుకోవడం ఇలాంటివి మాత్రం పెద్దగా పట్టించుకోకలేకుండా ఈ 1,00,000 జనాభా దాటిపోయిన ఊళ్ళల్లో వాస్తు పట్టించుకోకలేదు, ఇట్లాంటి నియమాలు పట్టించుకోకలే, పక్కింటి వాడు వారు ఇట్లాంటి వాడు పట్టించుకోకలే. అయితే ఈ వెనుగాళ్ళు ఇప్పుడు లేవు, రేకుల షెడ్లు ఉన్నాయి, పెంకుటిళ్ళు లేవు. రేకుల షెడ్డుకైనా సరే ఒకటి వెనుగాడు ఇట్లా పెట్టి ఇంకోటి వెనుగాడు ఇట్లా పెట్టారంటే పర్పెండిక్యులర్గా వస్తూ ఉంటాయి. ఆ రెండు షెడ్లకి పోటు అవుతూ ఉంటుంది, ఆ వెనుగాడి పోటు. అలాంటివి ఇప్పటికి కూడా మీరు మీ కాంపౌండ్ మీరు కట్టుకున్నప్పటికీ కూడా వాటి ఎఫెక్ట్ ఉంది. అలాగే మీ ఇంటి పక్కింటి వాడికి ఇంటి కోణం వచ్చి మన ద్వారంలో పడుతుంది అనుకోండి, వాడికి ఏదో ఒకడికి డబ్బు ఉంది 200 గజాలు కొన్నాడు, ఒకడికి డబ్బు లేదు 100 గజాలు ఒకడు, 50 గజాలు ఒకడు, ఇంకో 50 గజాలు ఒకడు కొన్నాడు. అప్పుడు ఏమవుతాయంటే ఆ వెనకాల నుంచి ఆ గోడ పోట్లన్నీ వచ్చి మన ఇంటి మీద పడుతూ ఉంటాయి సహజంగా. అవి దోషం యాక్చువల్లీ. అందుకోసం చెప్పాడు, మీ ఇంటికి నాలుగు వైపులా గోడలు కట్టేసుకో, అప్పుడు పక్కింటి వాడి దోషాలు నీ మీద ఉండవని చెప్పాడు. అలాగా ఆ పక్కింటి వాళ్ళ దోషాలను నివృత్తి చేసుకోవడం కోసమే మన ఇంటికి చుట్టూ నాలుగు వైపులా కాంపౌండ్ కట్టమని చెప్పాడు. ఇక్కడ సిటీ అయినప్పటికీ కూడా మన నివాసానికి పక్కింటి వాడి యొక్క ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ఈ కాంపౌండ్ వాళ్ళతో ఆ పక్కింటి వాడి దోషాలు పోతాయనే అంశాలను ప్రస్తావన చేసుకుంటూ కట్టుకుని వచ్చాడు. అందుకోసమే మనకి ఒకవేళ మనకి నైరుతిలో ఉన్నవాడు వాడి ఇంట్లో ఈశాన్యంలో గొయ్యి తవ్వుకుంటాడు, మనం ప్రహరీ కట్టుకోలేదు, అది మనం నైరుతిలో గొయ్యి కింద ఎఫెక్ట్ అవుతుంది. ఇదే మనం ప్రహరీ కట్టేసాం, వాడి ఈశాన్యంలో బావి మనకి ఎఫెక్ట్ అవ్వదు. అలాగా పక్కింటి వాడి వాస్తు ఎఫెక్ట్లు మన మీద పడకుండా ఉండడం కోసమే మన ఇంటికి ప్రహరీ చూపించుకోండి అని చెప్పారు. అలాగా పక్కింటి వాస్తు ప్రభావాలు కొన్ని అంశాలు మన మీద చూపిస్తూ ఉంటాయి, సిటీ అయినప్పటికీ కూడా పల్లెటూరు అయినప్పటికీ కూడా. కానీ అసలు ప్రహరీ కట్టడం మూలంగా పక్కింటి వాడి వాస్తు వాడితే మన ఇంటి వాస్తు మంది. ఆ విధమైన మతాంతర పాఠాన్ని కూడా చెప్పారు. ఎక్కడైనా సరే పక్కింటి వాడి యొక్క వాస్తు ప్రభావాలు మన మీద పడకుండా ఉండడం కోసం చెప్పేసి నాలుగు వైపులా ప్రహరీ కట్టుకోవాలి. అది సిటీ అవ్వచ్చు, పల్లెటూరు అవ్వచ్చు, నాలుగు వైపులా ప్రహరీ కట్టుకున్న వాళ్ళు పక్కింటి వాడి యొక్క వాస్తు ప్రభావాలతో సంబంధం లేకుండా మనం సుఖంగా ఉండే అవకాశం వస్తుంది. మనం ప్రహరీ కట్టుకోలేదు, మన పక్కింటి వాడు దక్షిణ పక్కన పొలంలో ఉన్నాడు, మనం ఎత్తులో ఉన్నాం, మనం ప్రహరీ కట్టుకోవాలా, వాడు కట్టుకోవాలా. మీరు ఎంత వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టుకున్నా హద్దు నిర్మాణం చేయని కారణంగా పక్కింటి వాడి దోషం మీ మీద పడుతుంది. అది సిటీ అవ్వచ్చు, పల్లెటూరు అవ్వచ్చు, ఆ పట్టణ ఆ సంబంధాలు లేవు. కాబట్టి ఈ వాస్తు దోషాలు, పక్కింటి వాళ్ళ వాస్తు దోషాలు మన మీద పడకుండా ఉండడం కోసం ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ స్వస్తి.